రిజల్ట్ ఉంటుంది. దాన్నే సినర్జీ అంటారు. 1 + 1 not 2, it is 11. 1, 1, 2, 3 విడివిడిగా ఉంటే అంతే. ఒకటిగా కలిపి చూడు, అవి 123 అన్నారు చిన్నారి గారు. అలాగే ఒక సంస్థ, రోటరీ ఇంటర్నేషనల్ సంస్థ కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఈ పల్స్ పోలియో వ్యాధి రాకుండా కొన్ని కోట్ల మంది జీవితాలలో వెలుగు నింపిన ఏకైక స్వచ్ఛంద సంస్థ రోటరీ ఇంటర్నేషనల్. మనము ఒక రోటరీ సంస్థలో జాయిన్ అయినామంటే కేవలం ప్రొద్దుటూరులో మీరు రోటరీ సంస్థలో సభ్యులని కాదు, your net member of the Rotary International having network of 1.4 million members. అంటే ఎక్కడైనా ఏ క్లబ్ అయినా మీరు అక్కడ వెళ్ళి అటెండ్ కావచ్చు బెస్ట్గా. సో అది బ్యూటీ ఆఫ్ it. ఇప్పుడు ఇక్కడ మనం I hospital చేస్తున్నాం, ఒక్కొక్కరు ఒక్కొక్క చోట వాళ్ళకి నచ్చిన కమ్యూనిటీ నీడ్స్ అంటారు. ఆ కమ్యూనిటీ నీడ్స్ దృష్టిలో పెట్టుకొని చేసేవాళ్ళు ఉన్నారు. తాడిపత్రిలో they are running one women empowerment program. ఒక పబ్లిక్ ఇమేజ్ ప్రతిరోజు 8:15 నుంచి 8:30 వరకు జెండా వందనం చేస్తారు. నాలుగు కూడళ్లలో అందరూ నిలబడతారు, ప్రతి ఒక్కరు ఆగిపోయి జాతీయ గీతాన్ని ఆలపిస్తారు. సో it's మంచి పబ్లిక్ ఇమేజ్ వచ్చింది. గూడూరు ఆడ కాలేజ్ ఉంది. తర్వాత ఒక బరియల్ గ్రౌండ్ తీసుకొని శ్మశాన వాటిని స్వర్గధామం అని చెప్పి ఏర్పాటు చేశారు. ఎవరైనా డాక్టర్ ఆపరేషన్ థియేటర్లోకి రుద్రభూమి లేకుండా భయపడతారు. కానీ మన రోటరీ వాళ్ళు బరియల్ గ్రౌండ్ ఒక మంచి మంచి పార్క్ లాగా సుందర ఉద్యానవనంలో మార్చి ప్లెజెంట్ గా అందరూ వాకింగ్ చేసినట్టు కూడా చేశారు. That is Rotary. అలా ఇప్పుడు గుంటకల్లో ఒక మంచి స్కూల్ నడుపుతున్నారు, అనంతపురంలో స్కూల్ నడుపుతున్నారు, గుల్బర్గాలో స్కూల్ నడుపుతున్నారు. తర్వాత హాస్పిటల్లో దాదాపు 14 projects, blood bank, physiotherapy, school, తర్వాత dialysis unit, eye bank, తర్వాత వ్యాన్, కార్డియో చెకప్ వ్యాన్, ఇట్లా రకరకాల 14 ప్రాజెక్ట్స్ ట్రస్ట్ ద్వారా చేస్తున్నారు. ఎందుకు అట్లా ప్రతి చోట ఒక్క చోట ఆర్టిఫిషియల్ లింబ్స్ కొన్ని లక్షల మందికి చేశారు. తర్వాత ఇళ్ళ చోట caste, creed, community, religion and sex, that is the beauty of. మీరు చిన్న పిల్లలకి గుండె ఆపరేషన్లు చేయడానికి దాదాపు 5 లక్షల దాకా ఖర్చు అవుతుంది. ఒక 1000 మందికి పని చేశారు. కారుణ్యాలయ అని చెప్పి బెంగళూరులో ఉంది. ఎవరైనా క్యాన్సర్ పేషెంట్స్ చివరి దశలో చనిపోయే ముందుంటే వాళ్ళకి అక్కడ ఉచితంగా చేస్తారు. దాదాపు ఒక 100 మంది పేషెంట్లు, పిల్లల నుంచి పెద్దల వరకు వాళ్ళకు ఉచితంగా చేస్తున్నారు. ఆ రోజు అక్కడ వెళ్ళి చూడడం జరిగింది. ఇప్పుడు అంటే వాళ్ళు ఇంకా బ్రతికే అవకాశమే లేదు. అలాంటి వాళ్ళకు వాళ్ళ చివరి కోరిక ఏముంది, అది కూడా నెరవేర్చడానికి వాళ్ళు కృషి చేస్తున్నారు. ఒకతను శంకర్ మహాదేవ్ అన్న ఫ్యాన్ అనమాట. ఆయన పిలిపిస్తే ఆయన పాట పాడించారు. చనిపోయారు. చిన్న పిల్లని ఒక రోజు కమిషనర్ చేశారు బెంగళూరు సిటీకి, మొత్తం కమిషనర్గా అపాయింట్ చేశారు ఒక రోజు. అలా కొన్ని వాళ్ళ అంతిమ కోరికలు కూడా నెరవేర్చారు. హైదరాబాద్ స్పర్శ అనేది కొన్ని కోట్లు పెట్టి హాస్పిటల్, కరోనాకి ఈ రోడ్లో 100 కోట్లు పెట్టి 100 పడకల అప్పుడు కరోనాలో చేయడం జరిగింది. 45 రోజుల్లో కట్టించారు. అర్తుకి 4 ఇల్లు కట్టించారు. సునామీ వస్తే వాళ్ళు పడవలు ఇచ్చారు, నెట్స్ ఇచ్చారు, నీళ్ళు లేని చోట బోర్వెల్స్ ఇచ్చారు. తర్వాత ఎక్కడ ఏది అవసరం అది రోటరీ చేస్తా ఉంది ప్రపంచవ్యాప్తంగా. మరి ఇవన్నీ చేయడానికి ఫండ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే సేవా దృక్పథం ఉన్న రొటేరియన్స్ అందరూ కలిసి వాళ్ళు చేసిన ఫండ్స్, తర్వాత వాళ్ళు కలెక్ట్ చేసిన ఫండ్స్, అవన్నీ రోటరీ ఇంటర్నేషనల్ మనం డబ్బు కడతాం, దాదాపు 8,000 చిల్లర $100 పైన కడతాం. అవన్నీ కూడా స్వచ్ఛంద సేవలకు ఉపయోగిస్తారు. ప్రపంచంలో ఈ స్వచ్ఛంద సంస్థలకు ఒక ఆడిటింగ్ ఉంటుంది, రేటింగ్, చారిటీ నావిగేటర్ అని. వరుసగా మన రోటరీ సంస్థ టిఆర్ఎఫ్ అంటారు, రోటరీ ఫౌండేషన్కి ఆడిట్ చేస్తే ట్రాన్స్పరెన్సీ, పారదర్శకతలోను, అకౌంటబిలిటీలోను, మనకి లెస్ అడ్మినిస్ట్రేటివ్ కాస్ట్ను చేసిన దానికి 16 సంవత్సరాలు వరుసగా మనకు 4 స్టార్ రేటింగ్ వచ్చిన ఏకైక స్వచ్ఛంద సంస్థ Rotary International. You should feel proud for that. చాలా మంది తెలియకపోవచ్చు. కాబట్టి నేను కోరుకునేది ఏమంటే, ఇప్పుడు నేను ఇంతకుముందు బర్త్డే అంటే హోటల్కి వెళ్ళేవాడిని, లేకుంటే ఏదో సరదాగా సినిమాకి వెళ్ళేవాళ్ళము, మ్యారేజ్ డే చేశారు. రోటరీ చేరిన తర్వాత మన ఆలోచన విధానం మారిపోయింది. ఏ ఓల్డ్ ఏజ్ హోమ్కి పోవాలి, బట్టలు ఇవ్వాలి, లేదా బ్లడ్ డొనేషన్ ఇవ్వాలి, లేదా 10 మందికి అన్నదానం చేయాలి. ఇలా అంటే transform service to humanity, service to God. Rotary యొక్క మెయిన్ ఏంటంటే సర్వీస్ అబౌవ్ సెల్ఫ్. నేను దాదాపు $18,000 ఇచ్చున్నాను, మేజర్ డొనార్ అంటారు. ఇప్పుడు గవర్నర్ అయిన తర్వాత, నేను గవర్నర్ ఆల్రెడీ అయిపోయినాను, ఏమి ఇవ్వకపోయినా నాకేమి పదవి వచ్చేది ఏం లేదు. అయినా సరే ఎండోమెంట్ ఫండ్ $25,000 నేను డిక్లేర్ చేశాను. ఇప్పుడు నేను పే చేస్తున్నాను. దానివల్ల ఏమి, ఆ వచ్చిన అమౌంట్ 3 సంవత్సరాల తర్వాత నేను ఇచ్చిన 25,000 మీద ఒక $1,250 అలా వస్తుంది. దాన్ని మన రోటరీ జిల్లాలో ఎక్కడ ఖర్చు పెట్టాలో దాన్ని ఆ స్పెండింగ్స్ అంటారు. ఆ దాన్ని మనం చెప్పిన చోట వాళ్ళు ఖర్చు పెడతారు. ప్రొద్దుటూరులో ఈ 7 ఏరియాస్ ఆఫ్ ఫోకస్ అని ఉంటుంది. దాంట్లో దీన్ని ఖర్చు పెట్టండి, తాడిపత్రి పెట్టండి, ప్రొద్దుటూరులో పెట్టండి, ఇంకో జమనాలో పెట్టండి, ఎక్కడ కావాలంటే అక్కడ మనం చెప్పిన చోట ఖర్చు పెడతారు. మన పేరుతో చిరస్థాయిగా ఉంటుంది. 24 లక్షలు.
ఇప్పుడు అంత కష్టం, ఇప్పుడు అంతా ఏదో అమ్మేసి, ఏదో ప్లాట్ అమ్మేసి కడతామని అంటున్నాం. ఇప్పుడు రియల్ ఎస్టేట్ డౌన్ అయింది, కట్టలేదు. అయినా సరే we have to honour the commitment. అది that is Rotary. నేను చేయగలుగుతున్నాను. నేను what I'm requesting you, మన మెంబర్స్ ఇక్కడ కూడా అందరూ జనరస్ పీపుల్ ఉన్నారు. ఇప్పుడు మా డిస్ట్రిక్ట్ సెక్రటరీ జాకీర్ అహ్మద్, మన శివ, ప్రతి ఒక్క సభ్యులు సపోర్ట్ చేయగలిగారు. ఏజీ మల్లికార్జున, జనరల్ సెక్రటరీ ప్రతి మన ప్రెసిడెంట్ సెక్రటరీ చక్కగా చేశారు. శ్రీధర్ శర్మ గారు. సో ఆగస్టు 10వ తారీఖున ఒక అవార్డు జరగబోతుంది. జిల్లా నుంచి అందరూ వస్తారు. అందరికీ మనం ఆ రోజు రకరకాల అవార్డ్స్ ఇస్తాము. ప్రెసిడెంట్, సెక్రటరీస్, తర్వాత bond hands fellows, major donors, తర్వాత ఇట్లా వివిధ సర్వీస్, తర్వాత మెంబర్షిప్ గ్రోత్ చేశారు. మా జాకీర్ గారు $1,000 అనౌన్స్ చేశారు. Please give a big round of applause. మా నరసింహారావు గారు రిక్వెస్ట్ చేస్తున్నారు, ఆయన ఇంకా ఆలోచిస్తున్నారు. మీ తల్లిదండ్రుల జ్ఞాపకం, మదర్ కానీ వాళ్ళ వైఫ్ ఎప్పుడైతే కాదు గారు వాళ్ళ జ్ఞాపకార్థం చేయమని అన్నను కోరుతా ఉన్నాను. ఏనా $1,000, $1,000 ప్లీజ్. నరసింహారావు గారికి $1,000 ఇవ్వడానికి ముందుకు వచ్చారు. ఈ సభాముఖంగా వారికి నేను అందరికీ కూడా, Zakir Narasimharao, please come here please. Sharma గారు, thank you, please come. రండి. ఒక రోటరీ హుండీ పెట్టుకోండి. రోటరీ హుండీలో వేసినాం అనుకోండి, ఒక్క నిమిషం అండి, పుట్టి పర్లేదు. ఎవరైనా ఫ్లైట్ ఎక్కిన వాళ్ళు అహ్మదాబాద్లో యూకేలో నేను చనిపోతానని ఊహ కలగన్నారా? ఆ మెడికల్స్ ఏమైనా ఊహించారా చనిపోతాం ఆ క్షణంలో? జీవితం మన చేతిలో ఉందా? బర్త్ డెత్ మన చేతుల్లో లేదు. మధ్యలో ఉన్న జీవితం లైఫ్ మన చేతిలో ఉంది. That is, life is your choice, not chance. What you want to do, please do it when you are alive. మళ్ళా తర్వాత ఉంటామో మనకే తెలియదు. నిన్నారు ప్లీజ్. మా మురిపూడి సూర్యనారాయణ రెడ్డి గారు ఆయన సొంత పెట్టి చాలా చేస్తున్నారు. నేను ప్రతి ఒక్కరికి నేను కోరుకునేది అదే, మీరు చేయగలిగేంత ప్లీజ్. పేషెన్స్ నరసింహరావు గారు ముందుకు వచ్చినందుకు. జాకీర్ అహ్మద్ ఎంఈఎన్ రోటరీ క్లబ్ నుంచి. సో ఫ్యూచర్ లో కూడా అట్లా మేజర్ డొనార్స్ రావాలని కోరుకుంటూ, భవిష్యత్తులో గవర్నర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి మన జాకీర్కు. Educated and young gentleman. So I wish him all the success. మా ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవలు చేస్తున్నారు. ట్రస్ట్ కూడా సపోర్ట్ చేస్తుంది, మా అందరికీ సపోర్ట్ చేస్తుంది. క్లబ్ ట్రస్ట్ అనేది రెండు కళ్ళు లాంటిది, అవినాభావ సంబంధం. కాబట్టి క్లబ్ ఉంటేనే ట్రస్ట్ ఉంటుంది, ట్రస్ట్ ఉంటేనే క్లబ్ విలువ పెరుగుతుంది మనం చేసే సేవలు బట్టి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఒకసారి లేచి నిలబడాలి. డాక్టర్ గారు ఇక్కడ ఉన్నారు, లక్ష్మణ డాక్టర్ గారు, రాజా రామన్ గారు, గుడ్ సర్వీస్. ఇట్లా ప్రతి ఒక్కరు, నేను పేరు పేరున అందరినీ చెప్పలేకపోవచ్చు, కొంచెం మర్చిపోవచ్చు, కానీ మనం సంఘటితంగా చూస్తాం. United we stand. ఈసారి unite for good, for doing good to the world. ప్రపంచానికి మనం ఇవ్వాలి. మన క్లబ్ యొక్క పరపతి తగ్గకూడదని గోవాలో మేము అసిస్టెంట్ గవర్నర్స్ ట్రైనింగ్ ఏర్పాటు చేశాం. తర్వాత మెంబర్స్ ట్రైనింగ్ బీదర్లో ఏర్పాటు చేశాం. తర్వాత టిఆర్ఎస్ సెమినార్ అంటే రోటరీ ఫౌండేషన్ అనంతపూర్లో చేశాం, సత్యసాయిలో. తర్వాత ప్రొజెక్టుల ఇన్స్టలేషన్ ఒక పెద్ద పండుగలా చేశాం. ఇన్స్టలేషన్ సింపుల్ కాదు, మన రెడ్డి కళ్యాణంలో ఇందాక మా ఏజీ చెప్పాడు, నభూతో నా భవిష్యత్ అని. జస్ట్ అలాగే అనుకోవాలని చెప్పి చేశాం రికార్డుగా. ఆ రోజే జిఎంఎస్, జిటిడిఎస్ చేశాం. ఆ తర్వాత కాన్ఫరెన్స్ తిరుపతి మన ప్రొద్దుటూరులో అందరినీ అకామిడేట్ చేయడం కష్టమని తిరుపతిలో ఏర్పాటు చేయడం జరిగింది. స్వామి గారు స్వగారు ఎక్కువ మంది ఉన్నది పెద్ద పెద్ద సర్వీస్ చేసే వాళ్ళందరినీ పిలిపించి అందించాను. కృష్ణార్జిలో ఏమని అనుకోండి, బండికి 2000 రూపాయలు చక్కగా సజావుగా ఈ సంవత్సరం నిర్వహించారు. అన్ని కార్యక్రమాలు మనస్ఫూర్తిగా వాళ్ళని ఇద్దరిని నేను అభినందిస్తున్నా. పైన మా మిత్రుడు క్లాస్మేట్ కాబట్టి నేను ఎక్కువ పోవడను. బాగుంది. సో తర్వాత మనము రోటరీ యూత్ లీడర్షిప్ ఉన్నారు, విద్యార్థులు 150 మంది సెలెక్ట్ చేశారు. ఒక ట్రైనింగ్ 4 రోజులు ఇస్తున్నారు. అట్లా చిత్రదుర్గంలో ఇచ్చారు. తర్వాత అన్ని అట్లా అంటే స్టూడెంట్స్ని వాళ్ళని ఒక మంచి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడానికి ట్రైనింగ్ నాకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ I wish that you have a glorious year ahead.
Venkateswara Reddy గారి మెడాలియన్తో ప్రెసిడెంట్ పదవిని అలంకరించాల్సిందిగా కోరడం అనేది. అందరూ చప్పట్లతో ఆయన్ను ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం.
ఆల్రెడీ వరుణదేవుడు ఆశీర్వదించాడు, మీరు కూడా మీ కరతాళ ధ్వనుల ద్వారా ఆయనకి ఆశీస్సులు అందించాడు.
శుభాకాంక్షలు సార్, కొత్త అధ్యక్షులకు శుభాకాంక్షలు.
అలాగే మిత్రులు షేక్ ఇన్స్టాల్ చేయవలసిందిగా మన అసిస్టెంట్ గవర్నర్ మల్లికార్జున గారిని ఆహ్వానించడం జరిగింది. రిక్వెస్ట్ కె మల్లికార్జున గారు టు ఇన్స్టాల్ షేక్ బాబా గారు, Secretary of Rotary Club for the year 2025-26.
Baba sir.
మీ ఇద్దరి యొక్క పరస్పర సహకారంతో ఈ రాబోయే 2025-26 అద్భుతంగా అనేక సేవా కార్యక్రమాలతో ముందుకెళ్లాలని కోరుతున్నాను సార్, ఆశిస్తున్నాము. వెంకటేశ్వర రెడ్డి గారు తెలుగు భాష మీద ఉన్న పట్టు, ఆయన కవిత్వం ఎంతో సరళంగా అనర్గళంగా ఆ యొక్క చక్కటి వాతావరణాన్ని మన రోటరీ క్లబ్లో అందిస్తున్నారు. ఆయన ఒక సరస్వతి పుత్రుడు చెప్పాలంటే.
మీరు ప్రెసిడెంట్ సెక్రటరీ గారు, మీరు ముందుకు వచ్చి ఒక ఓత్ ప్రమాణ స్వీకారం చేయండి. నేను చెప్తాను, ఐ అన్న తర్వాత మీ పేరు చెప్పండి. హోదా చెప్పినప్పుడు మీరు ప్రెసిడెంట్ అంటారు, మీ సెక్రటరీ అంటారు. అవసరం లేదు. మీ పేరు చెప్పండి. Do hereby solemnly affirm and declare that I will discharge my duties as president, as a secretary.
My duties
మీరు ప్రెసిడెంట్ చెప్పండి, మీరు secretary. To the best of my ability, and I will abide by the rules of the Rotary International RI District 3160. So thank you. To the best of your ability, ఒక టీం లాగా, టీం అంటే పవర్ ఆఫ్ సినర్జీ అంటారు. సో మీరు ఒక కృష్ణార్జులు అనుకోండి, ఒక బండి రెండు చక్రాలు అనుకోండి, ఒక నాణానికి రెండు వైపులు అనుకోండి, అంటే whatever you think in synchronization, ఇద్దరు కలిసి మా క్లబ్ను లీడ్ చేయబోతున్నారు. మీ టీం తోటి సహకరిస్తూ వాళ్ళతోటి మీరు మా డిస్ట్రిక్ట్ ఆఫీస్ తోటి, గవర్నర్ తోటి చేస్తూ మనకు రోటరీ ఐడియల్స్ మనం రూపొందన చేయడానికి మీరు సంపూర్ణంగా సహకరిస్తారని ఆశిస్తూ మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
I also request there are new members.
కొత్త మెంబర్సా?
అలాగే ట్రెజరర్ గారిని కూడా ఇన్స్టాల్ చేయాల్సిందిగా మన దొంతు బాలాజీ, I request you to install treasurer with pin.
ఓకే, పిలవండి. treasurer గారా?
సైతం సభ్యులకు ఆహ్వానించాడు మా దొంతు బాలాజీ గారు. $25. నేను భవిష్యత్తులో సున్నా యాడ్ చేయాలని ఆయన పీరియడ్ లోపల కోరుకుంటున్నా. Please give big round of applause.
Donthu Balaji గారు వెరీ యాక్టివ్ మెంబర్.
బాలాజీ సార్, ముందుకు రండి సార్.
ప్రతి ఒక్క మెంబర్ను అనేక సందర్భాల్లో శుభాకాంక్షలు తెలుపుతూ
ట్రెజరర్ అంటే చాలా గురుతర బాధ్యత. మీ అకౌంట్స్ రికార్డ్స్ మొత్తం మెయింటైన్ చేసి మీ president, secretary, board of directors తీసుకున్న నిర్ణయాలకి మీరు నన్ను వాటిని ఇంప్లిమెంట్ చేస్తూ రోటరీ ఐడియల్స్ను నేను అన్ని ఫుల్ఫిల్ చేస్తాను అని చెప్పి ఆశిస్తున్నాను. మనస్ఫూర్తిగా అది అన్ని ఇస్తూ నేను హామీ ఇస్తున్నాను స్వామి. Okay, thank you.
Induct new members. చాలా మంది సభ్యులు కొత్త కార్యవర్గాన్ని శుభాకాంక్షలు తెలపడం. ఈయన ప్రొఫెషన్ వచ్చి ఎస్సీ టీచర్గా ఉన్నారు. ఈయనకు ఈయన సతీమణి ఎస్ సౌజన్య కుమారి గారు. ఈయనకి ఇద్దరు కుమారులు, ఒక డాక్టర్, ఒక డాక్టర్.
వెంకటేశ్వర రెడ్డి గారు పిన్ను పెట్టండి.
ఈయన ప్రొఫెషన్ ప్రిన్సిపల్. సో వీరికి చివరగా వీరి యొక్క ఉపన్యాసం తర్వాత
Do hereby solemnly affirm that I will support the President and the District Governor of Rotary District 3160 and Proddatur Rotary Club and abide by the bylaws of the Rotary District 3160. Thank you. Thank you. Please. So
నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, నేటి నా జీవన సౌధానికి నాడు పునాదులు వేసిన మా గురుదేవుల పాద పద్మాలకు ప్రణమిల్లుతూ, మానవీయ విలువలు కలిగిన మానవతామూర్తులైనటువంటి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులకు, సభా సరస్వతి పుత్రులకు వినమ్ర ప్రణామములు. రోటరీ కుటుంబ సభ్యులెల్లరకు హృదయాంజలులు సమర్పిస్తూ, నేటి ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన సోదర సోదరీమణులు, హితులు, సన్నిహితులు, శ్రేయోభిలాషులు, గురుతుల్యులు, పెద్దలెల్లరకు హృదయపూర్వక నమస్సుమాంజలు సమర్పిస్తూ, పరోపకారార్థం ఇదం శరీరం, పరోపకారార్థం ఇదం శరీరం. ఈ శరీరము ఉన్నదే ఇతరులకు సహాయం చేయడానికి, సేవలు చేయడానికి. అటువంటి అంతర్జాతీయ స్థాయిలో విభిన్న రంగాలలో విశిష్ట సేవలు అందిస్తూ ఉన్నటువంటి అంతర్జాతీయ సేవా సంస్థ రోటరీ ఇంటర్నేషనల్. ఈ రోటరీ ఇంటర్నేషనల్లో సేవ చేసుకునేటువంటి భాగ్యాన్ని కలిగించినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వకంగా నమస్సులు సమర్పిస్తూ, సెక్రటరీగా గత సంవత్సరం నాకు బాధ్యతలు అప్పగించారు. ఈ సంవత్సరము ఉపాధ్యక్షులుగా బాధ్యతలు అప్పగించి ఉన్నారు. 2025-26 రోటరీ సంవత్సరానికి గాను అధ్యక్ష బాధ్యతలు అప్పగించిన పెద్దలందరి యొక్క ఆశలను, ఆకాంక్షలను తప్పనిసరిగా మా కార్యదర్శి రిటైర్డ్ ఆర్టీసీ ఎంప్లాయీ షేక్ బాబా గారు, కోశాధికారి దొంతు బాలాజీ గారు, రెస్పెక్టెడ్ రొటేరియన్స్ అందరి యొక్క సంపూర్ణ సహాయ సహకారాలతో, సమాజం యొక్క సహకారంతో తప్పనిసరిగా ఈ రోటరీ యొక్క సేవలను సమాజంలో విస్తృతంగా అందజేస్తామని, సమాజాన్ని రోటరీకి దరి చేరుస్తూ రోటరీని సమాజంలోకి విస్తృతంగా ప్రచారం కావిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమంలో చేసినటువంటి ఎందరో మహానుభావులు, సేవామూర్తులు, సేవా తత్పరులు, సేవాభిలాషులు ఎందరో ఉన్నారు. వారందరి యొక్క మార్గదర్శనాన్ని స్వీకరించి తప్పనిసరిగా ప్రొద్దుటూరు రోటరీ క్లబ్ యొక్క ఖ్యాతిని ఇనుమడింపజేస్తామని సవినయంగా విన్నవిస్తూ, నాకు ఈ సదవకాశాన్ని కల్పించినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక కృతజ్ఞతాభివందనములు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొని మమ్మలను ఆశీర్వదించి మమ్మలను ప్రోత్సహించడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి హృదయపూర్వక కృతజ్ఞతాభివందనములు తెలియజేస్తూ నా యొక్క ఈ జీవితానికి అర్థాన్ని, పరమార్థాన్ని ఈ సేవా మార్గం ద్వారానే ఖచ్చితంగా నిరూపిస్తానని, ఇందుకు సహకరించేటువంటి ఎంతో మంది నాకు నా యొక్క శ్రేయస్సును కోరేటువంటి వారు ఎందరో ఇక్కడికి విచ్చేస్తున్నారు. వారందరికీ కూడా హృదయాంజలులు సమర్పిస్తూ, ముఖ్యంగా నేను ఈ సేవా కార్యక్రమాల పట్ల ఉత్సాహంగా పాల్గొనేటందుకు సహకరిస్తున్నటువంటి మా ధర్మపత్ని శ్రీవాణి గారికి కూడా ఈ సందర్భంగా అభినందన చందనాలు అందజేస్తూ, నన్ను ఆశీర్వదించడానికి భూసులు ఇచ్చేశారు, వారికి కూడా నమస్సుమాలు అందజేస్తూ శుభం భూయాత్. సేవే లక్ష్యం, అదే రోటరీ ధ్యేయం. సేవే లక్ష్యం, అదే రోటరీ ధ్యేయం. ఇప్పుడు మన రోటరీ ఆఫీస్ బేరర్స్ అందరినీ ఫకీర్ గారు ఆహ్వానిస్తారు. అందరినీ వేదికపైకి ఆహ్వానించి బాబా గారు, మా కార్యదర్శి బాబా గారు తమ యొక్క సందేశాన్ని అందించిన తర్వాత ఆఫీస్ బేరర్స్ అందరినీ కూడా వేదికపైకి ఆహ్వానించాలని సవినయంగా విన్నవిస్తూ, నాకు ఈ అవకాశాన్ని కల్పించిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ శుభం భూయాత్.
వేదిక అలంకరించిన ఇంటర్నేషనల్ రోటరీ క్లబ్ పెద్దలకు మరియు రోటరీ క్లబ్ మిత్రులకు మరియు ఇక్కడ మన కోసం వచ్చిన శ్రేయోభిలాషులకు మరియు ఆర్టీసీ ఎంప్లాయీస్కు మరియు మా బంధుమిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రోటరీ క్లబ్ అంటే ఇక్కడ మాధవ సేవే మానవ సేవ, మానవ సేవే మాధవ సేవ. ఈ సేవకు మనం ఎంతో రుణపడి ఉన్నాం.
ఎందుకంటే ఎంతోమంది మనం సపోజ్ చెప్పాలంటే ఒక 500 రూపాయలు నెలకు సెల్ రీఛార్జ్ అంతవరకే ఖర్చు, దానికన్నా ఎక్కువ ఏముండదు దీంట్లో నెంబర్గా చేరాలంటే. కాబట్టి ఎవరైనా సరే మనం మాధవ సేవే మానవ సేవ, మానవ సేవే మాధవ సేవ అనేటోళ్ళము 10 మందికి సేవ చేసేదానికి మనం ముందుకు రావాలని చెప్పి ఈ రొటేరియన్స్ తరఫున నేను రొటేరియన్స్ సెక్రటరీగా మీకు అందరికీ ఆహ్వానిస్తున్నా. మరియు మన ఇక్కడ పెద్దలు ఎన్నో కార్యక్రమాలు చేశారు, ముందుకు పోయినారు, ఎక్కడెక్కడో ఏమేమో చేశారు. మొన్న కూడా ఇక్కడ మెడికల్ క్యాంప్ పెట్టాం. 6 మందికి, దాదాపు 6 మందికి గుండె ఆపరేషన్లు చేసినాం, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా. అదే రొటేరియన్స్ మాధవ సేవే మానవ సేవ, మానవ సేవే మాధవ సేవ. కాబట్టి మిత్రులకు, తమ్ముళ్లకు, అన్నగారికి తెలియజేయడం ఏమనగా, రొటేరియన్స్లో చేరండి, మాధవ సేవ మానవ సేవ చేసేదానికి ముందుకు రండి అని చెప్పి మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, తర్వాత మీరందరూ ఇక్కడే భోజనం చేసి పోవాలని చెప్పి అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రెడ్డి గారు, జి మాధవరెడ్డి గారు, కోట శివకుమార్ గారు, ఏ అమర్ తండాకృష్ణ గారు, బాల సూర్యారావు గారు, రామకృష్ణ గారు, కేటి రవికుమార్ రెడ్డి గారు, సత్యప్రవీణ్, డాక్టర్ సత్యప్రవీణ్ గారు, మురుకుటి.
ఇది మీ ఛానల్ అన్నా? ఏ ఛానల్?
సంఘ సేవ న్యూస్.
ఆయన అయ్యూబ్ సార్.
ఏందన్న అన్ని మాటలు చూసాం, మళ్ళీ అడుగుతాను.
తెలియదు నా, అందుకే అడిగినా.
ఎన్ని మాటలు చూడలేను నువ్వు నన్ను.
మిమ్మల్ని చూడలేదు.
రోటరీ క్లబ్లో వీడియో తీసేటప్పుడు మధ్యలో వచ్చి ఫోటోలు ఏం తీసుకుంటాను అని.
తెలిసిందే, సారీ నా. కెమెరా రికార్డ్ అవుతుంది మాటలు అవుతా.
నేను ఏం చేసుకుంటాను.
ఇవన్నీ మన మాటలే.
లైట్ ఉండాలి,
ఆ.
లైట్ ఉండాలి.
నీకు రోజా పువ్వులు ఇస్తారు, నువ్వు ఎక్కడ పెట్టుకుంటావు?
ఏం అర్థం కాదు.
రోజా పువ్వు ఇస్తారు నీకు.
నాకెందుకు? మనమే పెద్దోళ్ళమా? వాళ్ళంటే పెద్దోళ్ళు కాబట్టి.